హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ కథ కూతురు మీద ఉన్న ప్రేమతో కాదనలేక ఆ పని చేసిన ఒక నిజమైన కథ. కథ చాలా బాగుంటుంది, పూర్తిగా చూసేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీకు ఎలాంటి కథ కావాలో కామెంట్ రూపంలో తెలియజేస్తే మీకు నచ్చిన కథను తయారు చేసి పంపడం జరుగుతుంది. అలాగే ఫ్రెండ్స్, ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. నాన్న కూతురు ప్రేమ. హాయ్, తన పేరు వరుణ్. వాళ్ళది కాకినాడ దగ్గర ఒక గ్రామం. అతని ఏజు 36 సంవత్సరాలు. చాలా ఫిట్గా ఉంటాడు. తన హైటు 5.10 అంగుళాలు. తను వ్యవసాయం చేస్తూ ఉంటాడు. తనకి పెళ్ళయ్యి 8 సంవత్సరాలకు తన భార్య చనిపోయింది. అప్పటి నుంచి తను తన కూతురు ఇద్దరు మాత్రమే ఇంట్లో ఉంటూ ఉంటారు. తన కూతురు పేరు రాధిక. తను డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతుంది. చాలా అందంగా తెలివైన పిల్ల. తను చాలా సన్నంగా బాగా తెల్లగా ఉంటుంది. ఆ రోజు నవంబర్ 6వ తారీఖు తను కాలేజీకి వెళ్ళిపోయింది. అప్పుడు వరుణ్ పని అయ్యాక ఇంటికి వచ్చేసి తనకి ఆ రకమైన ఫీలింగ్స్ అంటే చాలా ఇష్టం. కానీ ఆ పని చేయడానికి తన భార్య లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాడు. కాబట్టి తను అప్పుడప్పుడు తన చేతికి పని చెప్పుకుంటూ ఉండేవాడు. అలా ఆ రోజు కూడా తను తన రూమ్లోకి వెళ్ళి తన బట్టలు రిమూవ్ చేసుకొని తన ఏం చేయాలో తెలియక తన కూతురు ఇన్నర్ డ్రెస్ని పట్టుకొని అది అలాగ ఊహించుకుంటూ తను చేతికి పని చెప్పుకుంటూ ఉన్నాడు. కానీ ఆ టైంలో తను ఆ మైకంలో ఉండి టైం ఎంతైందో గమనించడం మానేశాడు. రాధ సడన్గా కాలేజీ నుంచి వచ్చేసింది. సడన్గా తన రూమ్లోకి వెళ్ళింది. తను చేస్తున్న పనిని చూసేసింది. అప్పుడే తను చేతిలో తన మేకు ఒక్కసారిగా ముందుకొంగి ఉంది. అప్పుడు రాధ ఏం చేస్తున్నావు నాన్న అని అడిగింది. ఏంటి ఈ పని అని ఏడ్చుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోయింది. అప్పుడు వరుణ్ నేను డ్రెస్ వేసుకొని తన రూమ్లోకి వెళ్ళాడు. తను ఏడుస్తుంది. తనకి చాలా బాధేసింది అనుకుంటా. తన కూతురి దగ్గరికి వెళ్ళి పక్కన కూర్చొని తన భుజంపై చేయి వేసి అలా సారీరా అంటూ అక్కడ అతను కూడా ఏడుస్తూ ఉన్నాడు. అప్పుడు తన కూతురు, నువ్వేం చేస్తున్నావు అసలు, నా విన్నర్ డ్రెస్తో ఏంటా పని, అలా నువ్వు ఆ స్మెల్ చూడడం ఏంటి అని గట్టిగా అన్నది. అప్పుడు వరుణ్, అది కాదు, నేను నీకోసమే కదరా రెండో పెళ్లి చేసుకోలేదు, నీ మీద ప్రేమతోనే కదా, కానీ నాకు అలా చెయ్యాలి అనిపించింది, మీ అమ్మ లేదు కదా, ఏం చేయాలి చెప్పు, తను ఉండుంటే నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా అని అన్నాడు. అప్పుడు తను, అలా కాదు నాన్న, నేను నీ బాధ అర్థం చేసుకుంటాను, కానీ ఇలా నువ్వు నా బట్టలను అలా చేయడం తప్పు కదా అని అన్నది. నాకు ఏం చేయాలో తెలియలేదురా, నేను చిన్నప్పుడు నీకు స్నానం చేయించేటప్పుడు కూడా అన్నీ చూస్తూనే ఉండేవాడిని కదా, అదే అమ్ముంటే అన్నీ ఇవన్నీ తనే చూసుకునేది, అవన్నీ గుర్తుకొచ్చి ఎలా చేశారా, సారీరా అని బ్రతిమలాడుతూ ఉన్నాడు. అప్పుడు వాళ్ళకు అమ్మాయి, సరే సారీ నాన్న, ఏడవకు, నాకు నీ బాధ అర్థమైంది. అలా ఇద్దరు మాట్లాడుకొని ఫ్రెష్ అయ్యారు. నైట్ అయ్యింది. తన కూతురు వచ్చి ఇద్దరు భోజనం చేసేసి ఇద్దరు మామూలుగా రూమ్లోకి వెళ్ళి పడుకున్నారు. అప్పుడు తనకి వరుణ్కి నిద్ర రావడం లేదు. తను బాధగా ఏడుస్తూ ఉన్నాడు. అప్పుడు తన కూతురు తన రూమ్లోకి వచ్చింది. ఏమైంది నాన్న, మళ్ళీ ఏడుస్తున్నావు అని అడిగింది. ఏమి లేదురా, అమ్మ గుర్తుకొచ్చింది అని అన్నాడు. అప్పుడు నువ్వెక్కడ పడుకుంటే ఇలాగే జరుగుతుంది, నువ్వు నా రూమ్లోకి రా అని తన రూమ్లోకి తీసుకు వెళ్ళడానికి అడిగింది. అప్పుడు వరుణ్, వద్దులేరా, నేను షార్ట్తో ఉన్నాను, కాలు కూడా వేసే అలవాటు ఉంది, నువ్వు వెళ్ళి పడుకో అని అన్నాడు. అదేం ఉండదు కానీ నువ్వు వచ్చి నా చేయి పట్టుకొని తన రూమ్లోకి తీసుకెళ్ళిపోయింది. ఇద్దరం ఒకే బెడ్ మీద పడుకున్నారు. కాసేపు అయ్యాక రాధ మీద కాలు వేసి పడుకున్నాడు. అలా పడుకొని తను ఏమీ అనలేదు. ఇంకా రాధ డ్రెస్సు షార్ట్ డ్రెస్లో ఉన్నది. తను చెడ్డీ మాత్రమే వేసుకున్నాడు. అప్పుడు తను మెల్లగా తన రాధా దగ్గరికి వెళ్ళి తనని గట్టిగా పట్టుకున్నాడు. తను ఏమీ అనలేదు. తన మేకు లేచింది. తను వెనకాల బ్యాక్ సైడు తగులుతుంది. తను సడన్గా లేచింది. అప్పుడు నాన్న ఏం చేస్తున్నావు అని అడిగింది. అమ్మ గుర్తుకొచ్చిందిరా అని అన్నాడు. అప్పుడు నాన్న ఒకటి అడుగుతా చెప్తావా అన్నది కోపంగా. ఏంట్రా అన్నది. అమ్మ లేదు కదా, అమ్మ ఉంటే ఏం చేసేవాడివి నువ్వు అని అడిగింది. అప్పుడు తను అమ్మని ప్రతిరోజు రాత్రి మేము ఆ పని చేసుకుంటూనే ఉండేవాళ్ళంరా, నువ్వు పుట్టాక 2 సంవత్సరాలు అలా చేసుకునేవాళ్ళం, అది అలవాటు పడి ఇప్పుడు బాధపడుతున్నాను అని బాధగా చెప్పాడు. తన వైపు దీనంగా చూసింది. అప్పుడు తను, నాన్న నువ్వేమనుకోనంటే ఒకటి అడుగుతా అన్నది. అడుగురా అన్నది. నువ్వు నన్ను ఆ పని చెయ్యి అని అన్నది. అలా వద్దురా, ఏం మాట్లాడుతున్నావు అన్నాడు. పర్వాలేదు, నువ్వు ఏం చేయాలో తెలియక నీ వయసు నా వయసు బాగోదురా అన్నది. ఏం కాదు కానీ నువ్వు ఆ పని చెయ్యి. నేను మెల్లగా లేచి రాధ పక్కకి వెళ్ళి తన దగ్గర కూర్చున్నాను. అలా తనతో అలా కూర్చొని అలా నెమ్మదిగా తను చేతిని పట్టుకొని అలా చుమ్మా ఇస్తూ ఉన్నాను. తను కూడా తనకి బాగా సపోర్ట్ చేస్తుంది. అలా వాళ్ళిద్దరి మధ్య అక్కడి నుండి ప్రతిరోజు పండగే చేసుకుంటారు.